హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
మరి ఈరోజు మాజీ మున్సిపల్ చైర్మన్ జింకల రామాంజనేయులు గారు అని ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ సంబోధిస్తున్నారు జింకల మాజీ చైర్మన్ అని. కానీ ఆ జింకల రామాంజనేయులకి ఇంతకుముందు ఒక పేరు ఉంది, కేడి రామాంజనేయులు అని. నువ్వు కేడీ పనులు చేస్తూ కేడీగా అప్పులోళ్ళు నీ ఇంటి దగ్గరకు వస్తే ఎక్కడికో దాచిపోయి పారిపోయి ఉండోడు నువ్వు. ఏదో కాంగ్రెస్ పార్టీ పుణ్యాన రెండు వేల ఒకటిలో నీకు చైర్మన్ పదవి వస్తే ఈరోజు ఏదో తలకు నెత్తికెక్కి నువ్వు మాట్లాడుతావు. ముందుగా ఫస్ట్ నువ్వేమన్నావు, ఎక్కడో చీకటి రూమ్లో కూర్చున్నారు అన్నారు. కళ్ళు మూసుకొని మాట్లాడుతున్నావా, కళ్ళల్లోకి ఏదైనా పెట్టుకున్నావా? ఇది మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం, ఇది ఆ కార్యాలయంలో కూర్చొని మాట్లాడుతున్నాం. దాని తర్వాత నువ్వేమంటావు, ఎవరైనా కూడా నామినేషన్లు వేస్తారు పెడతారని మాట్లాడతావా? రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక ఎలక్షన్స్లో మీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి గారు తెలుగుదేశం పార్టీ కార్యక తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని భయపడలేదా? ఇది అందరికి తెలిసిన విషయమే. సరే, మమ్మల్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెడ్డి గ్యాంగ్ అంటావా? నీ గ్యాంగ్ ఏదో తెలుసా? నీ గ్యాంగ్ మొత్తం ఎన్కౌంటర్ బుక్కి ఎక్కి ఆ ఎన్కౌంటర్ బుక్ కూడా డీటెయిల్స్ అన్ని చెప్పమంటావా? నీది అండర్వేర్ గ్యాంగ్ బ్యాచ్. తొంభై నాలుగులో గాదిలింగప్ప గారి గురించి మాట్లాడినావు, రైట్? గాదిలింగప్ప గారు ఆ రోజు ఇండిపెండెంట్ గా మిమ్మల్ని అందరినీ నిలబెట్టించినాడు, గెలిచినారు. కానీ అదే గాదిలింగప్ప గారు తొంభై నాలుగులో ఒక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అనేది మర్చిపోయినావా నువ్వు? సరే, దాని తర్వాత దివాకర్ రెడ్డి వాళ్ళని, ప్రభాకర్ రెడ్డి వాళ్ళని, తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి వాళ్ళని మాట్లాడతావా? రెండు వేల ఐదులో కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మా అమ్మ కౌన్సిలరే, పన్నెండు మంది కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లుగా ఉన్నప్పుడు ఇదే సిపిఐ, సిపిఎం, బీజేపీ మద్దతుతో చైర్మన్ సీటు కైవసం చేసుకునేది నీ బ్యాచ్, నీ నిక్కర్ బ్యాచ్ లో వ్యక్తి కాదా? దానికి సహకరించింది దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి కాదా? ఆ రోజు కౌంటింగ్ అయిపోయిన వెంటనే అందరు కౌన్సిలర్లు అందరూ మన తాడిపత్రికి వెళ్ళి తాడిపత్రి గెస్ట్ హౌస్ లో కూర్చొని అక్కడి నుంచే కదా వచ్చి మీ బ్యాచ్ లో ఉన్న వ్యక్తి ప్రమాణం స్వీకారం చేసింది ప్రభాకర్ రెడ్డి వాళ్ళ వల్ల కాదని నీకు గుర్తుకు లేదా అని ఈ రోజు రామాంజనేయులు అడుగుతున్నా. నువ్వు అవినీతి చేయలేదు, దోనముకుల రోడ్లో మేము ఏం చేయలేదు అంటున్నావా? రా, నేను అంబేద్కర్ నగర్ రోడే, నేను నాలుగో వార్డు రోడే, రా కేడి రామాంజనేయులు, నువ్వు నేనే ఇద్దరు మా అధికారులు పిలుచుకెళ్దాం.
అక్కడ ఎంత అవినీతి అయిందో దోన్ముక్కుల రోడ్లో ఫస్ట్ మన వాడే చూపించుకుందాం, ఎంత అవినీతి అయిందో నేను చూపిస్తా. ఒరే నువ్వు మొన్న నాలుగు వేల రూపాయలు పింఛన్ తీసుకుంటివి మా గవర్నమెంట్లో, తల్లికి వందనం మీ వాళ్ళకు వచ్చా. అసలు నువ్వు ఎలాంటి వాడంటే వృద్ధులకు కూడా నీకు కొట్టుకుంటది. అనురాగ వృద్ధాశ్రమంలో ఎంతో మంది వ్యక్తులు ఎన్నో సహాయ సహకారాలు చేస్తే రాత్రి పది గంటలప్పుడు ఆటోలో అక్కడ ఉండే ఏవైనా మిగిలిండే నూనె ప్యాకెట్లు కానీ బియ్యము బ్యాళ్ళు కానీ తీసుకొని వచ్చి నువ్వు ఇంట్లో పెట్టుకో పెట్టుకోవటం లేదా? అక్కడ మిగిలిండే అన్నాన్ని వచ్చి నీ ఇంట్లో నువ్వు చేసుకొని తింటున్నావు. ఈ విషయాలు అంబేద్కర్ నగర్లో ప్రతి ఒక్కరు తెలుసు. అందుకోసమే కేడి రామాంజనేయులు నువ్వు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఒక ఏళ్ళు చూపిస్తే మిగతా నాలుగేళ్ళు ఉంటాయి. రా, నీకు దమ్ముంటే అంబేద్కర్ నగర్ లో నేను ఇంతకు ముందే సవాల్ చేసిన మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇదే అంబేద్కర్ నగర్ లో గుమ్మనూరు నారాయణ సామన్న గారు వచ్చినప్పుడు నీకు సవాల్ ఇస్తున్నాం, దమ్ము ఉంటే ఎలక్షన్ లో చూసుకుందామన్నాము. ఎలక్షన్ లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది. ఇంకొకసారి కూడా సవాల్ ఇసురుతున్నాం, నీకు దమ్ముంటే నువ్వు నిలబడు, నేను నిలబడతా, ఎవని దమ్ము ఎవని సత్తా చూసుకుందామని ఈ కేడి రామాంజనేయులకు వినవించుకుంటున్నా. సరే, ఈ కేడి రామాంజనేయులకు ఇంకో మాట చెప్తున్నా. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్లో మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు ఒక్క కళ్యాణ మండపం కన్నా మీ వెంకట్రామరెడ్డి నిధులు ఇచ్చినాడా? మాది వచ్చి గవర్నమెంట్ సంవత్సరం లోపలనే వాల్మీకి కళ్యాణ మండపం పది లక్షల రూపాయలు, అంబేద్కర్ నగర్ కు పది లక్షల రూపాయలు మంజూరు చేయించిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. నువ్వు మాట వెళ్తే వెంకట్రామరెడ్డిని మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అంటున్నావు, కనీసం నీకు ఆ ఇంగిత జ్ఞానం లేదా? మాజీ ఎమ్మెల్యే అని సంబోధించు. ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న, మీ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి. అసలు నువ్వు ప్రొద్దున లేస్తే మీ Y C P underwear batch municipal office గేట్లు తెరిచేది మీరే, దాని తర్వాత క్లోజ్ చేసేది మీరే. అరే ఎవడు వచ్చినా మీకు డబ్బు డబ్బుతోనే బర్త్ నుంచి లాస్ట్కు మున్సిపల్ ఆఫీస్లో డెత్ సర్టిఫికేట్ల వరకు మీరు ప్రతి ఒక్కరితో డబ్బులు తీసుకుంటూ, మీరు కనీసం డబ్బులు తీసుకున్న పనులన్నా చేస్తారా? చేయరు. పక్కనోళ్ళ మీద దొబ్బుతారు. నీకు ఎన్ని చూపించాలంటే కేడి రామాంజనేయులు నీకు అన్ని చూపిస్తా, రా నా సవాలుకి రా. నువ్వు డేట్ ఫిక్స్ చేసుకో, టైం ఫిక్స్ చేసుకో, ఎక్కడికి రమ్మన్నా వస్తా, నేను ఒకడే వస్తా. ఎందుకంటే ఒకడే ఎందుకు వస్తా, నా వెనకల గుమ్మనూరు ఫ్యామిలీ అండ ఉంది, ఆ అండ చూసుకొని వస్తా. నీకు దమ్ము ఉంటే మీ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి అండ చూసుకొని వస్తావా, రా చూసుకుందామని ఈ సభాముఖంగా మీడియా సమావేశం ముందర చెప్తున్నాను. మరి అదే విధంగా నువ్వు ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడినావు, నైట్కి అయితేనే మా తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఒక ఫుల్ బాటిల్ డబ్బులు అడగకపోతే నువ్వు మనిషే కాదు. మా వాళ్ళతో నువ్వు వచ్చి ఫుల్ బాటిల్ మందు తీసుకుంటావు, పెడతావు. నువ్వు అంబేద్కర్ నగర్ లో మీసం రాని మగపిల్ల వాళ్ళందరినీ చెడగొడుతున్నావు. మార్కెట్ యార్డ్ లో ఇంతకుముందు మార్కెట్ యార్డ్ లో మీరు తాగుతూ మైనర్ పిల్లలతో పోలీసులు దొరికింది నిజం కాదా? ఇలాంటివన్నీ చేస్తూ అభివృద్ధి చేస్తున్న గుమ్మనూరు ఫ్యామిలీని అంటావా? మొన్న నువ్వే వస్తువే జగజీవన్ రావు కాలనీలో డ్రైనేజ్ ఓపెనింగ్ కి నువ్వే వస్తువే, మా నారాయణ స్వామికి నువ్వే కానువ వేసి నువ్వే శాలువా కప్పుతువే. ఓరే నీ దొంగ రాజకీయాలు ఇక్కడితో మానుకో, ప్రెస్ మీట్ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు అని ఈ కేడి రామాంజనేయులకి విన్నవించుకుంటున్నాను.